శుభాకాంక్షలు. సో ఈ బంగారు తల్లి పథకం అనేది మన ప్రధానమంత్రి మోడీ గారు రెండు వేల ఇరవై మూడులో ప్రవేశపెట్టారు. సో దీన్ని మనం బంగారు తల్లిగా మార్చి మన మల్లాపూర్ గ్రామంలోనే మొదటిసారిగా మన చొప్పదండి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మల్లాపూర్ గ్రామంలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఇలాంటి స్కీములు చూసి వేరే చొప్పదండి నియోజకవర్గ ప్రజలు, విలేజ్ వాళ్ళు చాలా మంది మనకు ఫోన్లు చేసి అడుగుతున్నారు, అన్న మాకు కూడా మా విలేజ్ లో ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టన్నా, మేము కాదా అన్న మీకు అది ఇది అని చెప్పి. సో ఇలాంటి ప్రోగ్రామ్ ఇంకా ముందు ముందుకు ఒక మల్లాపూర్లోనే కాకుండా ఇంకా వేరే గ్రామాలకు కూడా తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నాము. ఈ బంగారు తల్లి అంటే ఒక పాప, ఈ పాప అంటే ఒక మహాశక్తి, ఆడపిల్ల అంటేనే మహాశక్తి. సో భవానీ అన్నమాట. సో మన దుర్గా భవానీ పుట్టింది అనుకోవాలి. ఇంట్లో ఎవరు కానీ ఆడపిల్ల పుట్టింది అంటే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అది ఒకప్పటి రోజులు ఉండే, ఇప్పుడు ఆడపిల్లతోనే ఇంట్లో లక్ష్మి. సో మీరు ఆడపిల్లలు ఉన్న ఇల్లు చూడండి, ఆడపిల్లలు లేని ఇల్లు చూడండి, చాలా భేదం ఉంటది. సో కాబట్టి మీరు అలా మా పాప ఆడపిల్ల కదా అని అలాంటి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు ఆడపిల్లలు చదువులో కానీ అన్నిట్లో కానీ నెంబర్ వన్. అదే మన ఇది ఎయిర్ హోస్టర్స్ కానీ అంతా మహిళలే ఉంటారు. ఫ్లైట్లు ఫ్లైట్ పైలట్స్ కానీ అంతా మహిళలే ఉన్నారు. రేపు మన ఆపరేషన్ సింధూర్లో కూడా నేను నేను పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా అంతా ఆడపిల్లలే. సో అలా మంచిగా ఆడపిల్లల్ని బాగా చదివించండి, ఆ ముందుకు తీసుకురండి. ఆడపిల్ల కదా అని చదువు పనిచేయొద్దు. సో.